హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారు. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు అయితే పంపించారండి. నేను సీతువాల NANI అని పిలుస్తారు. మనం కూడా చాలా వీడియోలు చేస్తున్నామండి. చిన్నపిల్లలు అలాగే పెట్టలు పుంజులు అన్నీ కూడా సేల్స్ పెడుతుంటారు. మంచి క్వాలిటీలు మెయింటైన్ చేయడం వల్ల సేల్స్ కూడా తొందరగా అయిపోతుంటాయండి. ఇవాళ వీడియోలో కూడా మీకు ఒక మంచి క్వాలిటీ గల భీమవరం జాతి రిచ్ వాటర్ అండ్ మెట్ట వాటర్ సంబంధించినటువంటి పెట్టలను అయితే అమ్మకానికి పెట్టారండి. ఇవన్నీ కూడా డబుల్ బాడీ పెట్టలు, అలాగే మొత్తం 15 పెట్టలండి. ఇవాళ వీడియోలో మీరు చూసేటువంటి పెట్టలు వచ్చేసి మొత్తం 15 పెట్టలండి. మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పెట్టలు అని చెప్తున్నారు. ఇక వీటి యొక్క బరువులు వచ్చేసరికి ఒక్కొక్క పెట్ట వచ్చేసి 3 నుంచి 3.5 కేజీ దాకా ఉంటాయని చెప్తున్నారండి. 3 to 3.5 kgsగా వీటి యొక్క వెయిట్లు ఉంటాయని చెప్తున్నారు. అంటే యావరేజ్గా చెప్తున్నారండి. ఇక ఫస్ట్ టైం గుడ్లు పెట్టే పెట్టలు, అలాగే అంటే కన్నె పెట్టలు, అలాగే 1-2 సార్లు గుడ్లు పెట్టిన పెట్టలు కూడా వీటిలో ఉన్నాయండి. అంటే రకరకాల పెట్టలు ఉన్నాయి. అంటే ఫస్ట్ టైం పెట్టేవి ఉన్నాయి, అలాగే 1-2 సార్లు పెట్టిన పెట్టలు కూడా ఉన్నాయండి. ఇవైతే 4000 నుంచి 8000 వరకు వీటి యొక్క ధరలు ఉంటాయని చెప్తున్నారండి. ఈ పెట్టల యొక్క ధరలు వచ్చేసి అంటే క్వాలిటీ కానీ క్వాలిటీ అన్నీ మంచి క్వాలిటీలే, కాకపోతే మీకు ఏజ్ని బట్టి కావచ్చు, ఆ పెట్టల యొక్క రంగులు బట్టి కావచ్చు అండి. 4000 నుంచి 8000 వరకు వీటి యొక్క ధరలు ఉంటాయని చెప్తున్నారండి. 4000 to 8000 దాకా వీటి యొక్క కాస్ట్ ఉంటాయని చెప్తున్నారు. ఇక మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఎవరైనా బల్క్గా తీసుకుంటే మొత్తం 15 పెట్టలు ఒకళ్ళే తీసుకుంటే కనుక కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉండొచ్చండి. అంటే ఒకళ్ళే మొత్తం తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందండి. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ GUDIWADA టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ఒకవేళ పెట్టలు మీకు లైవ్లో చూస్తే ఇంకా కొద్దిగా క్వాలిటీలు మీకు అన్నీ కనపడతాయండి. లైవ్లో చూస్తే మనకు కూడా కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నేరుగా వెళ్ళి మనం ఒకవేళ 15 పెట్టలు కావాల్సిన వాళ్ళు నేరుగా వెళ్ళి, అంటే ఫస్ట్ టైం ఎవరన్నా ఒక ఫామ్ మెయింటైన్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరన్నా 15 పెట్టలు తీసుకునే వాళ్ళు ఉంటే కనుక డైరెక్ట్గా వెళ్తే మీకు ధర మాట్లాడుకొని అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా మనకి ఇబ్బంది లేకుండా నేరుగా మనతో పాటు సేఫ్టీకి ఇంటికి తెచ్చుకోవచ్చండి. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం. నేనైతే NANI గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పెట్టలను తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.